భారతదేశ ధాన్యాగారంగా పిలువబడే ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలకు కూడా కొదవలేదు. దాదాపు ప్రతి పట్టణంలోనూ పల్లెలోనూ అనేక దేవతామూర్తుల ఆలయాలు విరాజిల్లుతూ ప్రజల్లో భక్తిభావం పెంపొందించేందుకు ఎంతో దోహదపడుతున్నాయి. అదే రీతిలో అనకాపల్లి జిల్లాలోని నర్సీపట్నం చోడవరం రూట్లో చెట్టుపల్లి గ్రామ శివార్లలో సుమారు 4 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి రాతి కట్టడ ఆలయాన్ని యుద్ధ ప్రాతిపదికన నిర్మిస్తున్నారు. ఐశ్వర్యాంబిక సహిత అనంతేశ్వర స్వామి ఆలయంగా పేర్కొనబడుతున్న ఈ ఆలయ నిర్మాణం దాదాపు పూర్తి కావచ్చింది. ఫిబ్రవరి 5, 6, 7 తేదీల్లో ఆలయ ప్రారంభోత్సవానికి, విగ్రహాల ప్రతిష్టాపనకు కార్యనిర్వాహక కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. చెట్టుపల్లి గ్రామస్తులు వారి సొంత స్థలాలను, భూములను ఆలయ నిర్మాణానికి విరాళంగా ఇచ్చి దాతల సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. నర్సీపట్నం చోడవరం మెయిన్ రోడ్డు పక్కనే చెట్టుపల్లి శివార్లలో ఉన్న ఈ ఆలయం దృశ్యం చూపర్లకు ఎంతో ఆనందాన్ని, భక్తిభావాన్ని కలిగిస్తుంది. అతి అరుదైన ఆలయంగా, ఉత్తరాంధ్రలో ఏకైక పూర్తి శిలా దేవాలయంగా పరిగణింపబడుతున్న అనంతేశ్వర స్వామి ఆలయం రానున్న రోజుల్లో అనకాపల్లి జిల్లాలో ప్రత్యేక దర్శనీయ స్థలంగా కూడా అభివృద్ధి చెందే సూచనలు కనిపిస్తున్నాయి. అమలాపురం మండలం భట్నవిల్లి గ్రామానికి చెందిన బ్రహ్మశ్రీ చంద్రమౌళి భాస్కర శర్మ పర్యవేక్షణలో, బ్రహ్మశ్రీ చంద్రమౌళి బాలసుబ్రహ్మణ్య శర్మ ఆచారత్వంలో, బ్రహ్మశ్రీ చంద్రమౌళి గౌరీపతి శాస్త్రి గారి బ్రహ్మత్వంలో ఫిబ్రవరి 5వ తేదీన ఆలయ యాగశాల ప్రదక్షిణ, ప్రవేశం, గణపతి పూజ, కంకణధారణ, వాస్తు పూజ, వాస్తు హోమం నిర్వహిస్తారు. ఫిబ్రవరి 6వ తేదీన ఉదయం 8:30 గంటల నుంచి గణపతి పూజ, క్షీరాభిషేకం, జలాదివాసం, ధాన్యాదివాసం, నీరాజనం కార్యక్రమాల అనంతరం ఫిబ్రవరి 7వ తేదీన ఉదయం 8:30 గంటలకు గణపతి పూజ, గత్తీన్యాసం, రత్న్యాసం, పంచలోహ పంచవీర్య నిక్షేపణ నిర్వహించిన అనంతరం ఉదయం 11 గంటల 26 నిమిషాలకు యంత్రస్థాపన, పూర్ణాహుతి, ప్రాణప్రతిష్ఠ, దృష్టి కుంభం, గోదర్శనం, శాంతి కళ్యాణం, కంకణ విమోచన, ఆశీర్వచన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 7వ తేదీన భారీ అన్నదాన సమారాధన కార్యక్రమం కూడా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో పూర్తి రాతి కట్టడ ఆలయంగా గుర్తింపు పొందుతున్న చెట్టుపల్లి అనంతేశ్వర స్వామి ఆలయంలో విఘ్నేశ్వరుడు, అనంతేశ్వర స్వామి, ఐశ్వర్యాంబిక దేవత విగ్రహాల ప్రతిష్టాపనకు సిద్ధమవుతున్నాయి. శివలింగాన్ని ఉత్తరాఖండ్ సమీపంలోని ఓంకారేశ్వర నదీ ప్రాంతం నుంచి తీసుకురాగా, నందీశ్వరుణ్ణి ఆళ్లగడ్డ ప్రాంతం నుంచి, ఇతర దేవతామూర్తులను మహాబలిపురం నుంచి తీసుకుని వచ్చారు. ఇప్పటికే సుమారు 3 కోట్ల రూపాయలు వ్యయం కాగా మరొక కోటి రూపాయల వరకు ఖర్చు ఉంటుందని ఆలయ నిర్వాహకులు అంటున్నారు. భవిష్యత్తులో ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం, అన్నశాల తదితర కట్టడాల ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారు. సుమారు 1 ఎకరా స్థలంలో ఈ ఆలయం నర్సీపట్నం చోడవరం మెయిన్ రోడ్డు పక్కనే నిర్మితమవుతుంది. చూపరులకు విశేషంగా ఆకట్టుకుంటూ భక్తిభావంతో ఆ ప్రాంతంలో వెళ్ళేవారంతా కాసేపు ఆగి ఆలయ కట్టడ నిర్మాణ ప్రగతిని, పురోగతిని, విశిష్టతను పరిశీలిస్తూ గ్రామస్తులను అభినందిస్తున్నారు. ఈ ఆలయ విశిష్టత గురించి ఆలయ కమిటీ సభ్యులు వివరించారు. భవిష్యత్తులో మరింతగా ఈ అభివృద్ధి ఈ ఆలయాన్ని చేసి అన్ని విధాలా తీర్చిదిద్దేందుకు ప్రజల సహకారం కూడా ఎంతో అవసరమని అన్నారు. చెట్టుపల్లి గ్రామ ప్రజలందరూ ఒక మాటపై ఉండి ఆలయ నిర్మాణానికి, అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారు. ఎంతో విలువైన తమ భూములను ఈ ఆలయ నిర్మాణానికి గ్రామస్తులు విరాళంగా ఇచ్చి అతి అరుదైన ఆలయాన్ని నిర్మించేందుకు సిద్ధం కావడం ప్రశంసనీయంగా పేర్కొనబడవచ్చును.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మేము రాతి కట్టడంతో శివాలయ నిర్మాణం ప్రారంభించాము. ఇది శంకుస్థాపన 2022 జూన్ 22వ తారీఖున ప్రారంభించడం జరిగింది. అక్కడ నుంచి నిర్విఘ్నంగా రాతితో ఈ శిలా ఆలయాన్ని ప్రారంభించి ఇప్పటికి అంతిమ దశకు వచ్చింది. ఈ ఆలయాన్ని ముహూర్తంగా బ్రహ్మశ్రీ బ్రాహ్మణోత్సవంలో నిర్ణయించినటువంటి ముహూర్తానికి అనగా ఫిబ్రవరి 7వ తారీఖున ప్రతిష్టా కార్యక్రమం, విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే 5, 6, 7 తారీఖుల్లో కూడా ఈ కార్యక్రమంలో ప్రాణ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహిస్తూ 7వ తారీఖున ఈ ప్రతిష్టా నిర్మాణం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించి మా కోరిక మేరకు మీరు కూడా వస్తారని కోరుకుంటున్నాం. అలాగే కాకుండా ఇలాంటి రాతి విగ్రహాన్ని మాకు తెలిసినంత వరకు మన ఉత్తర ఆంధ్రాలో ఇదే ప్రథమని మేము చాలామంది ఇక్కడికి వచ్చి చూసిన భక్తులు కూడా చెప్తున్నారు. ఎంతో వైభవంగా, ఎంత ఆనందంగా మీ కుటుంబ సభ్యులుగా అయితేనేమి, గ్రామ ప్రజలైతేనేమి సహకారంతో ఇలాగా నిర్మిస్తున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉండాలి. కానీ వాళ్ళందరూ అంటూ ఉంటే ఇంకా మాకు ఉత్సాహం అనిపించి ఈ కార్యక్రమాన్ని ఇంకా పూర్తి చేస్తున్నాం. అయితే ఈ నిర్మాణాన్ని ఏంటంటే ఈ ముహూర్తానికి బ్రహ్మ ముహూర్తం బాగుంది అలాగన్న దాని మీద కొన్ని పనులు ఉన్నా కానీ ఇంకా పూర్తి కాకపోయినా విగ్రహ ప్రతిష్ఠ మాత్రం ఆ ముహూర్తానికి పూర్తి చేద్దాం, ఉన్న కార్యక్రమాలన్నీ కూడా ఒకటి ఒకటి నిర్మించగలుగుతాం అలాగన్న ఉద్దేశం మీద ముహూర్తాన్ని నిర్ణయించారు. ఆ ముహూర్తానికి ఈ విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం పూర్తి చేయాలని భావిస్తున్నాం.
ఆలయంలో ఉండే దేవతామూర్తులు ఎవరెవరు ఉంటారు?
ఈ ఆలయ దేవాలయంలో దేవతామూర్తులు మన వినాయకుడు, అలాగే స్వామి ఐశ్వర్యాంబిక సహిత అనంతేశ్వర స్వామి, అలాగే అమ్మవారు ఐశ్వర్యాంబిక, ఈ మూడు విగ్రహ ప్రతిష్టల కార్యక్రమంలో వేరువేరుగా గృహ నిర్మాణం జరిగింది. ఆ ప్రతిష్టా కార్యక్రమంలో విరివిడిగానే ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. అలాగే ధ్వజస్తంభం కూడా మేము మన ఆంధ్రాలో ఏంటి ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియా అంతా కూడా తిరిగాం. ఎక్కడైనా సోమతి కర్రతో ఈ ధ్వజస్తంభం దొరుకుతుందేమో, లేదా ధ్వజస్తంభానికి కర్ర దొరుకుతుందేమో తిరిగి ప్రయత్నం చేసాం. కానీ ఫారెస్ట్ వాళ్ళతో సహకారంతో కూడా తిరిగాము. వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తామన్నారు. కానీ అంత కర్ర దొరకకపోవడం వల్ల మరలా ఆ ధ్వజస్తంభాన్ని కూడా రాతితోనే కొండప్ప గుడి నుంచి, కోట కొండప్ప గుడి నుంచి 43 అడుగులు ధ్వజస్తంభాన్ని రాతితో తీసుకొచ్చాం. అది కూడా రాతి స్తంభమే. అది కూడా ఆ టైంకే ఆ రోజునే ఆ ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. అందుకేంటంటే మాకు చాలా సంతోషంగా ఉంది. అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం, ఈ గుడి నిర్మాణం తీసుకెళ్తున్నాం. కాబట్టి మీరు కూడా, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.
దేవతామూర్తులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
దేవతామూర్తుల్ని మహాబలిపురం నుంచి ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రసిద్ధి చెందినటువంటి శిల్పుల చేత మాట్లాడి వారు ఫలానా ఫలానా విగ్రహాలన్నీ కూడా వారు తయారు చేశారు. ఆ విగ్రహాలు ప్రత్యేకంగా తీసుకొచ్చాం. అలాగే శివలింగాన్ని కూడా ప్రత్యేకంగా ఉత్తరాఖండ్లోని ఓంకారేశ్వరం నుంచి ఆ నదీ ఒడ్డున ఉన్నటువంటి రాతితో తయారు చేసినటువంటి శిలా లింగాన్ని కూడా తీసుకొచ్చాం. తీసుకొచ్చి భద్రపరిచి ఉంచాం. అలాగే పానమట్టం కూడా మహాబలిపురం నుంచి తీసుకొచ్చాం. అలాగే నందీశ్వరుడు, ఈయన ఈ మహానుభావుడిని ఎక్కడి నుంచి వెళ్ళంటే నంద్యాల మా జిల్లాలోని ఆలగడ్డ ప్రాంతం నుంచి ఆయన్ని కూడా తీసుకొచ్చి ఉంచాం, రెడీగా ఉంచాం. ఆయన కూడా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా రాతితోనే, ఎక్కడ కూడా ఏమీ సిమెంట్ కానీ ఐరన్ కానీ ఎక్కడ వాడకుండా అంతా రాతితోనే నిర్మాణం జరిగింది. మా ఈ నిర్మాణ కార్యక్రమానికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆగి ప్రత్యేకంగా ఆహా ఇలాంటి ఆలయాన్ని నిర్మించడం మీ పూర్వీకుల అది పుణ్యఫలం అని వాళ్ళు పొగుడుతూ ఉంటే మాకు ఇంకా ఉత్సాహంగా ఉండి ముందుకు ఇంకా తీసుకెళ్ళాలి, ఇంకా తీసుకెళ్ళాలి, మీ అందరి సహకారం ఉంటే ఇంకా ముందుకు వెళ్దాలన్న ఉద్దేశంతో ఇంకా ముందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం, కష్టపడుతున్నాం కూడాను. అయితే మేము చెప్పుకున్నటువంటి, మేము నిర్ణయించినటువంటి ముహూర్తం ఫిబ్రవరి 5, 6, 7. ఈ 5, 6 తారీఖుల్లో హోమ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. 7వ తారీఖున ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగి విగ్రహ ప్రతిష్టలు ఆ రోజున ముహూర్తానికి 11:26 ఈ ముహూర్తం పెట్టారు. ఆ ముహూర్తానికి ఈ విగ్రహాలన్నీ కూడా ప్రతిష్టా కార్యక్రమం నిర్వహిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రోగ్రాంను విన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి మా కార్యక్రమం, ఈ భగవంతుని యొక్క సన్నిధికి వచ్చి మీరు కూడా పాలు పంచుకుంటారని మరీ మరీ కోరుతున్నాం.
ఈ ఆలయ విస్తీర్ణం ఎంతండి? ఇంకా ఆలయ ప్రాంగణంలో ఇంకేమైనా కట్టడాలు కడుతున్నారా?
ఈ ఆలయ ప్రాంగణంలో ఈ సుమారుగా 50 సెంట్ల విస్తీర్ణంలో మేము గుడి కట్టాము. ఇంకా విస్తీర్ణంలో ఉన్న ఖాళీ స్థలంలో ఉత్తర దిశగా కోనేరు ఉంది. అందులో అన్నప్రసాదన లేకపోతే అన్న సత్రం కట్టాలనుకుంటున్నాం. ఇంకా దాతలు ఎవరైనా ముందుకు వచ్చి మాకు సహకారం చేసినట్లయితే ఆ కార్యక్రమాలు కలవ పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాం. అది ఈ కార్యక్రమాలు కూడా భగవంతుడు మాకు అవకాశం ఇచ్చినట్లయితే ఈ అన్న సంతర్పణ, అన్నశాల, వంటశాల కార్యక్రమం ఇవి కూడా ఇంకా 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 మాకు చాలా ప్రోగ్రామ్స్, మా ఆశలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు అన్నప్రసాదన కార్యక్రమం పెట్టాలనుకుంటున్నాం. అది దాతలు ఎవరైనా సహకారం చేసినట్లయితే ఇంకా మేము ముందు ముందు చాలా తీసుకెళ్లాలనుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మరి కోరుతున్నాం.
ఈ ఆలయ నిర్మాణానికి సుమారుగా ఎంత ఖర్చు అయ్యి ఉంటుందండి?
ఆలయానికి సుమారుగా ఈ వేళకి దగ్గర 3 కోట్ల ఖర్చు అయింది. ఇక ఇంకొక కోటి రూపాయలు మా ఎస్టిమేషన్ ప్రకారం అయితే ఇంకా కోటి రూపాయల తాలూకా దాకా మేము ఖర్చు పెడితే మేము అనుకునేవి కొలుక్కు వస్తాయని అనుకుంటున్నాం. మరి భగవంతుడి సహకారం, మీ ప్రజలందరి సహకారం ఉన్నట్లయితే ఆ కార్యక్రమాలు కూడా పూర్తి చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం.